మెంతా తుఫాన్ ముంపు ప్రాంతాల్లో పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. మెంతా తుఫాన్ గురజాల మండలం చర్లగుడిపాడు గ్రామంలో పంట పొలాలు, దాచేపల్లి కాటేరు వాగును, పిడుగురాళ్ల పట్టణంలోని 27వ వార్డును, రజక కాలనీ నందు ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరి స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉండడంతో నీట మునిగిన ఇళ్లను పరిశీలించి తక్షణమే ప్రభుత్వం స్పందించి ప్రజలకు సహాయక చర్యలు చేపట్టాలని కోరడమే. అంతేకాకుండా కొంతమంది కాలువలను ఆక్రమించుకుని కట్టడాలు నిర్మిస్తున్నారు. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే, అధికారులు వాటిని తొలగించాలని మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి తెలిపారు.
ఇది కూడా బౌండ్ కట్టేస్తే నీళ్ళు అటు ఇటు రాకుండా వీళ్ళకి కూడా ఇబ్బంది కాదు.
ఇటు స్ట్రైట్కి వెళ్తే ఇప్పుడు పిల్లల గడ్డ రోడ్డు తెలుసు సార్.
అవును, తెలుసు. రోడ్డంతా మట్టి వేసి బాగా చేసి.
బాలాజీ అట్టలు.
ఎవరికే?
తమ్ముడు అడ్డలే తమ్ముడు.
ఇదంతా కొట్టేస్తే నీళ్ళు వెనక్కి వెళ్ళిపోయేది.
మీరు అడ్డలేదు. సునీల్ అన్న,
ఇవి ఉంటాయి.
ఇంకా ఉన్నాయి సార్ నీళ్ళు, వాళ్ళు రాలేక ఇంకా ఆగిపోయారు. వీళ్ళు ఈ దరిదాపు
చేపియాలి. దీని వెనకాల కూడా రివెట్మెంట్ కొట్టించేసి ఇదంతా డ్రైనేజ్ కడితే ఇంక నీళ్ళు ఆగకుండా అయిపోతుంది. అటు రజక కాలనీ అంతా కూడా పాపం పేదవాళ్ళు, చెరువు ఆనుకొని ఉన్నవాళ్ళు, అన్నీ కూడా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేపించాం. పక్కా డ్రైనేజ్ కట్టాలని ఫండ్స్ కూడా తీసుకొస్తే ఎలక్షన్ రావటం ఆగిపోవటం జరిగింది. ఖచ్చితంగా త్వరలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెనకాల రివెట్మెంట్ వాల్ కట్టించి ఇవన్నీ ప్రాపర్ డ్రైనేజ్ చేస్తే వీళ్ళకి శాశ్వతంగా ఈ నీళ్ల బెడద పోతుంది. అంతేకాదు, మేము పట్టుబట్టి ప్రతిష్టాత్మకంగా పూర్తి చేశాం బైపాస్ రోడ్డు. ఈరోజు ట్రాఫిక్ సమస్య మొత్తం తీరింది పిడుగురాళ్లలో చాలా మటుకు. అలాగే బ్రహ్మాండంగా వెహికల్స్ బైపాస్లో పోతున్నాయి. ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే బైపాస్ రోడ్డుకు అటు ఇటు బ్రహ్మాండమైన వాణిజ్య సదుపాయాలు వస్తున్నాయి. హోటల్స్, రెస్టారెంట్లు, అవి చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. రేపు వాణిజ్య పరంగా, వ్యాపార పరంగా ఎంతో అభివృద్ధి చెందబోతుంది ఈ బైపాస్ రోడ్. కానీ నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, ఇక్కడున్న ఎమ్మెల్యే, ఎంఆర్ఓల్ని, ఆర్డీఓల్ని ఒకసారి గమనించండి. ఎలా పడితే కొంతమంది, అందరు కాదు, కొంతమంది ఎలా పడితే అలా కడుతున్నారు సదుపాయాలు. కాలువలను ఆక్రమించుకొని, కాలువల్ని సరిగ్గా డైవర్షన్ చేయకుండా మీరు వస్తే అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ వచ్చి చూస్తే అర్థమవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే రానున్న సంవత్సరంలో ఈ వాగులన్నీ వెనక్కి తంతాయి, ముందుకు పోలేక వెనక్కి తంతే రేపు ఆ నీళ్లన్నీ పిడుగురాళ్ల మీద పడతాయి. ఇప్పుడే ఈ కట్టుబడులు జరిగేటప్పుడే ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఎక్కడ వాగులు ఉన్నాయి వాగుల్ని రక్షించుకుంటూ, ఎందుకంటే మనకంతా పై నుంచి కిందకు వచ్చింది పిడుగురాళ్ల నీళ్లు అన్నీ కూడా ఈ చెరువులోకి వస్తాయి, చెరువు నుంచి కిందకు పోతాయి పంట పొలాల నుంచి. ఇక్కడ ఎక్కడన్నా సరే అడ్డుకట్ట తగిలిందా, చెరువు నిండిందా, మొత్తం పిడుగురాళ్ల వార్డుల మీద పడతాయి. దయచేసి ఇప్పుడిప్పుడే ఇక్కడ అన్ని మిగిలవుతున్నాయి. వెంటనే ఒక కమిటీ వేసి ఈ డ్రైన్లన్నీ కూడా పూడికలు తీసి పక్కా డ్రైన్లు చేసి ఆ ఎక్కడ ఆటంకాలు కలగకుండా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇక్కడున్న ఆర్డీఓ ఎంఆర్ఓ వెంటనే స్పందించాలి. లేకపోతే వచ్చే వానాకాలానికి ఇది ఒక పెద్ద సమస్యగా తయారవుతుంది. సమస్య వచ్చిన తర్వాత పరిష్కరించే బదులు ముందే జాగ్రత్తలు తీసుకుంటే ఆ సమస్య రాకుండా చేయొచ్చు. అందుకే చెప్తున్నాం, వస్తున్న సముదాయాలన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడన్నా వాగులు వంకలు ఆక్రమించారా, అడ్డు తగులుతున్నారా, అలా తగులుతుంటే దాన్ని ఇప్పుడే క్లియర్ చేసుకొని మనం ఎండాకాలం లోపల రెడీ చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాం. అలాగే నాయకులు, తెలుగుదేశం అధికారంలో ఉన్న నాయకులు, అధికారులు వార్డులలో తిరిగి పొలాల్లోకి పోయి ఈరోజు రేపట్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ వాన తగ్గిద్ది కాబట్టి ఎంత నష్టం జరిగింది, ఆ నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎలా భర్తీ చేస్తారో కూడా మీరు ఆలోచించండి. మేము కూడా ఒక ప్రతిపక్షంగా ఈ రోజున మరి ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన నిలబడి వచ్చాం ఈ వరదల్లో వానల్లో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి. రేపు పొలం బాట ఉంటుంది వచ్చే వారం. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అన్ని మండలాల్లో పొలం బాటకు పోయి పొలంలో ఎంత నష్టం వచ్చిందో తెలుసుకొని ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేయాలి, ఎలా భర్తీ చేస్తారో కూడా ప్రభుత్వాన్ని అడగటం జరుగుతుంది, డిమాండ్ చేయటం జరుగుతుందని తెలియజేస్తాం.